అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రైతు రుణమాఫీ రేపటి నుంచి ముందుగా ఈ బ్యాంక్ అకౌంట్లో వేస్తారు, అలాగే ఎంతెంత వేస్తారో, మొదటి విడత ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, మిగిలిన విడతలు ఎప్పుడు వేస్తారు, ఇవన్నీ వివరాలు కూడా వీడియోలు చెప్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి, లైక్ చేయండి. మీరందరూ సపోర్ట్ చేశారు, మన ఛానల్ మానిటైజేషన్ తిరిగి వచ్చింది. సో ఇక్కడ నుంచి మీ సపోర్ట్ కావాలి, సో ఎక్కువ మందికి చేరాలి. సో 3 నెలలు మనకి ఇన్కమ్ లేదు, మీరే నాకు సపోర్ట్ చేయాలి. మీరు ఎక్కువ లైక్ చేస్తే చాలా మందికి చేరుతుంది, కొంచెం నాకు ఇన్కమ్ వస్తుంది. ఓకే చూడండి, మనకి నిన్ననే సాయంత్రం 4 గంటలకి మన రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి వీళ్ళందరూ కూడా రైతుల ఖాతాలోకి ఒక్కసారిగా రైతు రుణమాఫీ డబ్బులు విడుదల చేయడం జరిగింది. అయితే రైతుల ఖాతాలో డబ్బులు ఎవరికి పడుతున్నాయి అని అంటే మొట్టమొదటి విడతగా 50,000 నుంచి 1,00,000 వరకు. సో మీరు గమనించండి, 50,000 నుంచి 1,00,000 వరకు ఈ 4 రోజులు పడతాయి, 25వ తేదీ వరకు. 25 నుంచి 30వ తేదీ వరకు 1,50,000. ఓకే, ఇప్పుడు 50 ఉంది, 50,000 వరకు 2 రోజులు చేస్తారు, 75,000 వరకు 3 రోజులు చేస్తారు, 1,00,000 వరకు 4 రోజులు, 5 రోజులు, 7 రోజులు కంప్లీట్ అయిపోద్ది. ఒక 5 రోజుల్లో ఇది కంప్లీట్ అయిపోద్ది. 25వ తేదీ వరకు ఇది చేసిన 25 నుంచి 30వ తేదీ వరకు మరలా 1,50,000 ఇలా విడతల వారీగా విడుదల చేయడం జరిగింది. సో గత ప్రభుత్వం బీఆర్ఎస్ 1,00,000 రుణమాఫీ చేస్తామని కొంతమందికి 50,000, కొంతమందికి 60,000, కొంతమంది 70,000 ఇలా విడుదల చేశారు. సో ఇలా చాలామంది అరాకొరాగా రుణమాఫీ అవడంతో కొంతమందికి డబ్బులు అయితే రాలేదు. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఏం చేస్తుందంటే ప్రభుత్వం ఇప్పుడు అరాకొరగా మిగిలిపోయిన వాళ్ళందరికీ ముందు విడత 3 విడతలు అనమాట. ఆగస్టు 15 వరకు 3 విడతలు, 10 రోజులు ఒక విడత, 10 రోజులు ఒక విడత, 10 రోజులు ఒక విడత, అలాగా 3 విడతలకైతే అయితే దాన్ని డివైడ్ చేయడం జరిగింది. సో 1,00,000 ఒక విడత, 1.5 లక్షలు ఒక విడత, 2 లక్షలు ఒక విడత. సో ఒక కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని కుటుంబంలో ఇద్దరున్నా ముగ్గురున్నా ఆ 4 లక్షలు తీసుకున్నా 6 లక్షలు తీసుకున్నా 2 లక్షలు మాత్రమే వారికి రుణమాఫీ చేయడం జరిగింది. రెన్యువల్ చేసుకోకుండా రుణమాఫీలు అయితే అవ్వవు ఎవరైతే రెన్యువల్ చేసుకుంటారో వారికి. అలాగే ప్రభుత్వం ఇంకోటి ఏం చెప్పిందంటే ఎవరైతే ఇప్పుడు రుణమాఫీ చేస్తామో వారికి మాత్రమే మరలా రుణాలు ఇవ్వండి. ఈ రుణాలు ఇచ్చిన బ్యాంకులు ఏవైతే ఉన్నాయో ఈ రుణమాఫీ డబ్బుల్ని రుణమాఫీకి మాత్రమే జమేసుకోండి, కానీ మీరు మరలా తీసుకెళ్ళి మీ పర్సనల్ అకౌంట్లో కానీ మీ బ్యాంక్ అకౌంట్లో కానీ మీరు వడ్డీలకు కానీ ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ వేసుకోవద్దని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో ఈ తప్పు కానీ చేస్తే ప్రభుత్వం మరలా వెనక్కి తీసుకోవడానికి ఎటువంటి సందేహం అయితే లేదు. దయచేసి ఇది మాత్రం మీరు గమనించాలి. మీకు రైతు రుణమాఫీ కోసం వేసిన డబ్బులు అది 50,000 అయినా, 1,00,000 అయినా, 2 లక్షలైనా మీరు నేరుగా రైతులు ఏదైతే రుణం తీసుకున్నారో అవి అందులో కట్టేసి అవి తీసుకోండి. ఒకవేళ మీకు బ్యాంక్ ఏదైనా అబ్జెక్షన్ చెప్తుంది, మీరు పర్సనల్ లోన్ తీసుకున్నారు, మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి, పర్సనల్ అకౌంట్ ఇచ్చారు కనుక ఇది అందులో వేసేసుకుంటామంటే మీరు వ్యవసాయ అధికారి చేత లెటర్ తీసుకొచ్చి ముందు దీన్ని క్లియర్ చేసుకోండి రైతు రుణమాఫీని, తర్వాత మీకు మిగిలింది మీకు క్లియర్ అయితే అవడం అయితే జరిగిద్ది అనమాట. ఓకే, మనకి రేపటి నుంచి యథావిధిగా 1,00,000 వరకు నెల చివరి వరకు అయితే డబ్బులు అయితే వేస్తారు. సో ఎవరైతే 1,00,000 వరకు బంగారం మీద పొలం పేపర్లు తాకట్టు పెట్టి తెచ్చుకున్నారో వారికి రుణమాఫీ అవుతుంది. అలాగే వ్యవసాయ నిమిత్తం ఏదైతే మీరు తనఖా పెట్టారో అది ఇల్లు అయినా లేకపోతే బంగారం అయినా లేకపోతే ఇంకోటి ఏదైనా మీరు తనఖా పెడితే దాన్ని అయితే మీరు ఈ డబ్బులతో అయితే విడుదలైతే జరిపించుకోవచ్చు అనమాట. సో ఖచ్చితంగా జ్ఞాపకం పెట్టుకొని మీరు రెన్యువల్ అయితే చేసుకుని ఉండాలి. సో మీరు ఎప్పటి నుంచో బకాయి పెట్టేసి ఉన్నట్లయితే మీకు ఆ రుణమాఫీ అయితే అవ్వదు. ఓకే, ఇది వీడియో. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మన మానిటైజేషన్ ఆన్ అయింది కనుక ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ చేస్తాను, అలాగే ఫేస్తో కనబడతాను. మీకు కమెంట్ చేసినా కూడా మీకు రిప్లై నేను ఇస్తాను. సో దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.